ప్రియ పరలోకమందున మా తండ్రి, మేమందరం ఇక్కడికి నీ యొక్క జ్ఞానాన్ని నేర్చుకోవడానికి వచ్చాం తండ్రి. వచ్చిన మేము విన్న మాటల ప్రకారం మా జీవితాల్లో ఉన్న తప్పులను సరిచేసుకొని నువ్వు ఉన్న నిత్యరాజ్యానికి చేరే భాగ్యం మాకు దయచేయమని, అదేవిధంగా మేమందరం ఈ రోజు ఇక్కడికి వచ్చేలా చేసినందుకు, సజీవ లెక్కలో ఉంచినందుకు నీకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నేను ఇప్పుడు చెప్పే పాఠాన్ని ఏ విధమైన తప్పులు దొరలకుండా చక్కగా చెప్పే భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు వారి నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఏమండి, అందరికీ వందనాలండి. ఈ రోజుల్లో పిల్లలు ఎక్కువ తల్లిదండ్రుల కన్నా ఫోన్ ఎక్కువ ఎవరు వాడుతున్నారండి? పిల్లలు సోషల్ మీడియాని బాగా అనుకరిస్తున్నారు, ఆచరణలో కూడా పెడుతున్నారు. ఎక్కువ వాట్సాప్ స్టేటస్, ప్రతి ఒక్కరు స్టేటస్లో ఏదో ఒకటి నచ్చింది ఏదో ఒకటి పెడుతున్నారు. తల్లిని హైలైట్ చేయడమో, తండ్రిని హైలైట్ చేయడమో, లేకపోతే వాళ్ళు ఇష్టపడే వ్యక్తుల్ని, ఫ్రెండ్స్ని కానివ్వండి, ఉపాధ్యాయులను కానివ్వండి, ఎవరో ఒకరిని హైలైట్ చేస్తూనే ఉంటారు. ఈ కోవలో మా అమ్మాయి కూడా కొన్ని స్టేటస్లు పెట్టిద్దండి. అందరూ ఎవరెవరో ఏంటేంటో పెట్టేస్తుంటే నేను కూడా పెట్టాలి, నా తండ్రిని నేను కూడా తెలియపరచాలి అని ఏయో చెప్తానే ఉంటుంది. ఏదో ఒక దేవుడికి సంబంధించిన మాట ఎక్కడ నచ్చితే అది తీసుకొచ్చేసి స్టేటస్ పెట్టేయడమో, ప్రొఫైల్ పెట్టేయడమో చేసేస్తూ ఉంటుంది. ఇందులో భాగంగా ఎవరో వాళ్ళ తండ్రి గురించి ఒక స్టేటస్ పెట్టారు. ఏమని పెట్టారో చూద్దామండి. లేఖన అది నచ్చి రాసుకుంది. My supporter, my creator, my caretaker, my happiness, my everything, my hero, my life, my daddy, my best friend, my strength. ఇవన్నీ కరెక్ట్గానే ఉన్నాయి కదండి. ఆడపిల్లకి తండ్రి సపోర్ట్ పెళ్ళయ్యే వరకు ఉంటుంది. ఆ తండ్రిని ఒక హీరోలాగా, ఒక సపోర్టర్గా చక్కతను చాలా కేర్గా చూసుకుంటున్నారని ప్రతి ఆడపిల్ల భావిస్తుంది. దీన్ని మనం ఇంకొక కోణంలో ఆలోచిస్తే ఇవన్నీ మనకు ఎక్కడి నుంచి వస్తున్నాయండి? పరలోకమందున్న తండ్రి దగ్గర నుంచి వస్తుంది. ఆయనే కదండి మన కేర్ టేకరు, మనం జాగ్రత్తగా చూసుకునేది ఆయనేగా. మన స్ట్రెంగ్త్, మన బలం ఎవరు? దేవుడే కదండి. మనకు సంతోషం దేవుడే. మనకు హీరో, హీరో అంటే ఎవరండి? హీరో my life, మన జీవితం ఎవరండి? దేవుడిచ్చిందే, దేవుడిచ్చిన అనుగ్రహమే మనకి జీవితం. ఇవన్నీ పిల్లలు ఏం చేస్తున్నారు? తండ్రిని చూసుకొని మురిసిపోతున్నారు. మనం కూడా మన పరలోకమందున్న తండ్రిని చూసి తండ్రి మనకు ఇలా ఉన్నాడు అని మనం ఏమవ్వాలి? మురిసిపోవాలి, సంతోషించాలి. ప్రతి విషయంలో తండ్రికే మహిమ, ఘనత మొత్తం ఆయనకే చెల్లాలి. ఆయనకే చెల్లేలాగా మన తీరు, మన ప్రవర్తన ఉండాలండి. సరే, ఇప్పుడు నేను చెప్పే పాఠం అండి, విధేయత, విధేయత, విధేయత అంటే చదువుకున్న వాళ్ళైతే ఇంగ్లీష్ మీడియం, ఇంగ్లీష్ లెటర్లో యువర్స్ ఒబీడియంట్లీ అని రాస్తారు. అవును కదండి? యువర్స్ ఒబీడియంట్లీ అంటే నీకు మీ విధేయుడు, తెలుగు లెటర్లో మీ విధేయుడు అని రాస్తారు. విధేయుడు అంటే లోబడటం, చెప్పిన మాట వినటం, మాట ప్రకారం నడుచుకోవడం, దాన్ని ఏమంటారు? విధేయత. మనకు అవసరమా అండి ఇది? ఈ విధేయత మనకు అవసరమా? ప్రతి భర్త కోరుకునేదండి, నా భార్య నాకు లోబడి ఉండాలి, నేను చెప్పిన మాట వినాలి. కోరుకుంటారా కోరుకోరా? తల్లిదండ్రులు పిల్లల దగ్గర నుంచి ఆశించేది ఏంటండి? మనం ఏం చెప్తే అది వినాలి పిల్లలు. అవునండి? మనం తినమంటే తినాలి, అది తినకూడదు, అది తీసుకోకూడదు అంటే వాళ్ళకి ఆ పని చేయకూడదు. చేశారా మనం ఏమిస్తాం వాళ్ళకి? పనిష్మెంట్ ఇస్తాం. అంటే ఏంటి అక్కడ వాళ్ళు ఏం చేశారు? మన మాట వినలా, మనకి లోబడలా, విధేయత చూపించలేదు పిల్లలు. అక్కడ స్కూల్లో ఉపాధ్యాయులు కూడా అదే చేస్తారు. ఆ మాస్టర్ ఏం చెప్తే ఆ పిల్లలు అదే చేయాలి. అది కాక ఏం చేసినా కొంతమంది మాస్టర్స్ అయితేనండి పిల్లలు తమ పట్ల ప్రవర్తించే తీరును బట్టి కూడా పిల్లలకు మార్కులు వేస్తున్నారంటండి. చాలామంది పిల్లలు ఎదుర్కొనే సమస్య ఇది.
ఫస్ట్ పది మార్కులు దానికే అసైన్మెంట్. ప్రతి ఫార్మేటివ్ ఎగ్జామ్ పది మార్కులు దానికి.
పది మార్కులు ఇస్తారంటండి.
ప్రతి పది మార్కులు ప్రతి
చూడండి మరి, విధేయత అనేది చాలా అవసరం అండి, చాలా అవసరం, చాలా ప్రాముఖ్యమైన విషయం. ప్రతి కుటుంబంలో ఈరోజు ఆ విధేయత అనేది కరువైందండి. ప్రతి కుటుంబంలో ప్రతి కుటుంబంలో ఒక భర్తకు భార్య లోబట్టం కానీ, లేకపోతే ఆ తల్లిదండ్రులకు పిల్లలు లోబట్టం కానీ, అత్తమామలకు కోడలు లోబట్టం కానీ, తల్లిదండ్రులకు కుమారులు లోబట్టం కానీ చాలా అరుదుగా కనిపిస్తుందండి. చాలా అరుదుగా. ఎవరింట్లో చే చూసినా తల్లిదండ్రులు చెప్పే మాటకి నీకేం తెలుసు అని పిల్లలు అంటారు. అవునండి? భర్త ఏమన్నా చెప్తే నాకు నచ్చినట్టు చేస్తాను, మీకెందుకు, నా ఇష్టం అని భార్య అంటుంది. ఎక్కడ చూసినా కనిపిస్తుందండి ఇది. విధేయత అనేది లేదండి. విధేయత అంటే లోబట్టం, మాటను వినటం, విన్న మాట ప్రకారం నడుచుకోవటం. ఆ చెప్పేవాళ్ళు చెప్తే దాన్ని మనం ఏం చేయాలి? వినాలి, దాన్ని పాటించాలి. అది మాత్రం ఎక్కడ కనిపించట్లేదండి. ఆఖరికి దేవుని పిల్లలమైన మన దగ్గర కూడా విధేయత అనేది కనిపించట్లా.
Bible లో మనకి విధేయత అనేది చాలా చోట్ల కనిపిస్తుందండి. చాలా చోట్ల విధేయత కనిపిస్తూనే ఉంటుంది. మనం చదువుతున్నాం చదువుతున్నాం వింటున్నాం, వెళ్ళిపోతున్నాం. మన పని ఏదో మనం చూసుకుంటున్నాం. చర్చికి వచ్చిన కూసేపు వింటున్నాం, ఇలా ఉండాలి అని అనుకుంటున్నాం. కానీ బయటికి వెళ్ళిన తర్వాత మనం ఎలా ఉంటున్నామో మనకు మనమే చూసుకోవాలండి. ఒకసారి విధేయత గురించి Bible లో ఏముందో ఒకసారి చూద్దామండి. పేతురు గారు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం. పేతురు గారు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం పద్నాలుగు పదహారు, పద్నాలుగు పదిహేను పదహారు మూడు కలిపేసి ఉంటాయి చూడండి.
నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక
నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడని రాయబడి ఉన్నది.
మీరును పరిశుద్ధులై ఉండుడని రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులగు పిల్లలై
కాగా మీరు విధేయులకు పిల్లలై. ఏమండి ఒక్క నిమిషం అండి. దేవుడు పరిశుద్ధుడంట.
దేవుడు పరిశుద్ధుడు,
మనం కూడా ఎలా ఉండాలి?
పరిశుద్ధుడై ఉండాలి.
పరిశుద్ధులై
పరిశుద్ధంగా ఉండాలి. ఈ పరిశుద్ధునికి కొంచెం దగ్గరగా ఇంకోటి వస్తుంది చూడండి, పరిశుద్ధత, పరిశుభ్రత.
కనుక తినేస్తాను.
పరిశుద్ధత ఎక్కడ కనిపిస్తుంది?
పరిశుద్ధ చర్చిలో కానీ,
చర్చిల్లో కనిపిస్తుంది.
పరిశుభ్రత పాఠశాలల్లో, హాస్పిటల్లో, పరిశుభ్రత
పరిశుభ్రత నరేంద్ర మోదీ గారు ప్రవేశపెట్టిన పథకం పరిశుభ్రత, స్వచ్ఛ భారత్.
స్వచ్ఛ భారత్.
అవునండి, మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి.
పరిశుభ్రత
అది దేనికి సంబంధించింది? శరీరానికి సంబంధించింది పరిశుభ్రత. పరిశుభ్రత లోపిస్తే శరీరానికి అనారోగ్యం అనేది సంభవిస్తుంది.
చివరిలో శుభ్రత.
మరి పరిశుద్ధత దేనికి సంబంధించింది? ఆత్మకు సంబంధించింది. మన మనసుకు, మన అంతరంగ స్వభావానికి సంబంధించింది పరిశుద్ధత. పరిశుద్ధత అనేది లోపిస్తే మన ఆత్మకు అనారోగ్యం వస్తుంది. ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోద్ది? నరకానికి వెళ్ళిపోద్దండి. శరీరానికి అనారోగ్యం వస్తే శరీరం మరణానికి లోబడుతుంది. అదేవిధంగా ఆత్మకు, ఆత్మకు ఏమొస్తుంది? అనారోగ్యం వస్తే నరకానికి వెళ్ళిపోతుంది. కాబట్టి మనం ఎలా ఉండాలి? దేవుడు ఏ విధంగా అయితే పరిశుద్ధంగా ఉన్నారో మనం కూడా పరిశుద్ధంగానే ఉండాలి. అలా పరిశుద్ధంగా ఉండాలి అంటే కింద ఏం చెప్పారో చూడండి. మీరు విధేయులకు పిల్లలై, విధేయులకు పిల్లలై, విధేయులు అవ్వాలి, లోబడాలి, లోబడే పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించక, అనుసరించి ప్రవర్తింపక
ఏయ్ కూర్చో, ఏయ్ కూర్చో, తెచ్చే.
వాడు
మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము
పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు
మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి.
పరిశుద్ధులై ఉండుడి.
ఏమండి ఒక్క నిమిషం అండి. పూర్వపు అజ్ఞాన దశలో ఉన్న ఆశలను అనుసరించి ప్రవర్తింపక. అజ్ఞాన దశ అంటే
దేవుళ్ళలోకి రాకముందు
మనం క్రీస్తుని తెలుసుకోకముందు, క్రీస్తులోనికి రాకముందు అదేం దశ?
అజ్ఞానం
అజ్ఞాన దశ. ఆ దశలోనికి రాకముందు మనకున్న ఎన్నో ఆశలను క్రీస్తులోనికి వచ్చిన తర్వాత వాటిని ఏం చేయాలి? వదిలేయాలి. వాటిని అనుసరించకూడదు. అనుసరించకుండా, వాటి ప్రకారం ప్రవర్తించకుండా మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము. మనల్ని పిలిచింది ఎవరండి? యేసుక్రీస్తు వారు. ఆయన ఏ విధంగా అయితే పరిశుద్ధుడిగా ఉన్నాడో అలా పరిశుద్ధునిగా ఉంటూ మనము కూడా సమస్త ప్రవర్తన యందు, సమస్తము అంటే మొత్తం, సమస్తం అంటే మొత్తం, ప్రతి ప్రవర్తన యందు ఎలా ఉండాలి? పరిశుద్ధులై ఉండుడి. సమస్త ప్రవర్తన. పిల్లల్ని స్కూలుకు పంపిస్తామండి, ఏం చెప్తాం? జాగ్రత్తగా వెళ్ళండి, ఎవరిని ఏం అనొద్దు, ఎవరితోనూ దెబ్బలాటలు పెట్టుకోకూడదు. ఏ అమ్మాయి జో అబ్బాయికైతే అమ్మాయి జోలికి వెళ్ళొద్దని చెప్తాం, అబ్బాయి అమ్మాయి అయితే అబ్బాయిని చూడకూడదు, వాళ్ళతో మాట్లాడకూడదు అని చెప్పి పంపిస్తాం పిల్లల్ని. మన జాగ్రత్తలు మనం చెప్పి పంపిస్తాం. పిల్లలు పైకి చక్కగా మనం చెప్పినట్టు వింటూ వెళ్ళిపోయి వచ్చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు. కానీ మనం తోడుండి అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారు మనం చూడగలమా?
చూడలేదు.
కానీ వాళ్ళ లోపల ఉన్న అంతరంగ స్వభావం కూడా ఏమవ్వాలి?
పరిశుద్ధంగా
తల్లిదండ్రుల మాటలను అంగీకరించాలి. ఆ మాటల ప్రకారం హృదయ ఆలోచనలు కూడా కరెక్ట్గా ఉండాలి. సమస్త ప్రవర్తన చూసినప్పుడు చూడనప్పుడు ప్రతి ప్రవర్తన కూడా ఎలా ఉండాలండి? పరిశుద్ధంగా ఉండాలి. ఈ లోకంలో చాలా ఉన్నాయి, వ్యభిచారం అని, దొంగతనం అని, త్రాగటం అని, అబద్ధాలు చెప్పటం అని, ఏదో ఒకటి పక్క వాళ్ళది ఆశించడం అని, వాళ్ళ మీద ద్వేషం పడటం, కోపపడటం, అసూయ పడటం, ఇలా ఎన్నో లక్షణాలు ఉన్నాయండి. ఇవన్నీ పైకి కనిపించేవే. వీటన్నింటినీ క్రీస్తులోనికి వచ్చాక వదిలేసాం ఏమండి. కానీ హృదయం లోపల ఒక ఆలోచన ఉంటుందండి, బయటకు కనిపించకపోయినా వాడిది నాకు కావాలి, వాడు ఎలా ఉన్నాడో నేను కూడా అలానే ఉండాలి, నేను కూడా అలానే ఉండాలి, వాళ్ళకులాగా నేను కూడా సంపాదించుకోవాలి. నేత్రాశ, శరీరాశ, జీవపు డంబము, ఇవన్నీ మన మనసులో ఉన్నాయనుకోండి, మనం పరిశుద్ధులం అంటారా?
మన మనసులో కూడా అలాంటి ఆలోచనలు రాకూడదు. అలాంటి ఆలోచనలు మన మనసులోనికి వస్తే మనం పరిశుద్ధత ఉన్నా పైకి పరిశుద్ధునిగా కనిపిస్తున్నా పరిశుద్ధత లేనట్టు. సమస్త ప్రవర్తన యందు, సమస్త ప్రవర్తన ఏ నిమిషంలోనైనా, ఏ ఎవరిని చూసినా, ఏ ఆలోచన వచ్చినా మన ప్రవర్తన ఎలా ఉండాలి?
పరిశుద్ధంగా.
పరిశుద్ధంగా ఉండాలి. పరిశుద్ధంగా చూసినదల్లా నాకు కావాలి, నేను తీసుకోవాలి అనే ఆలోచన మనకు ఉండకూడదు.
ఉండకూడదు.
ఇది క్రైస్తవులకు తగినది కాదు.
తగదు, తగదు.
యేసుక్రీస్తు వారు మమ్మ మనల్ని పిలిచిన వారు ఎవరు?
పరిశుద్ధుడు,
పరిశుద్ధుడు. కాబట్టి మనం కూడా పరిశుద్ధంగానే ఉండాలి.
పరిశుద్ధుడుగా ఉండాలి.
మన ఆలోచనల్లో కూడా పాపం అనేది ఉండకూడదు. ఆలోచనల్లో కూడా పాపపు ఆలోచనలు ఉండకూడదు.
ఉండకూడదు.
యేసుక్రీస్తు వారు ఏమన్నారు? స్త్రీతో వ్యభిచారం చేస్తే పాపం కాదు, మన ఆలోచనల్లోనే మోహపు చూపే వ్యభిచారంతో సమానం, అది పాపము అని చెప్పారు.
పాపం
అవును కదండి? కాబట్టి సమస్త ప్రవర్తన ప్రతి విషయంలోనూ పరిశుద్ధంగా ఉండాలండి. ప్రతి విషయంలో పరిశుద్ధంగా ఉండాలి. అలా ఉంటేనే మనం దేవునికి విధేయులమైనట్లు.
దగ్గరగా ఉంది. ఇదే విధేయమైనది.
పైన చెప్పారు చూడండి, మీరు విధేయులకు పిల్లలు పిల్లలై, మనం విధేయులైన పిల్లలమై ఉండాలంటే సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధంగా ఉండాలి.
పూర్వపు
సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధంగా ఉండాలి.
మీ పూర్వపు అజ్ఞాన దశలో మీ
ఆ మన పూర్వపు అజ్ఞాన దశలో ఉన్న ఆశలను అనుసరించి మనం ప్రవర్తింపకూడదు.
ప్రవర్తింపక
ఏమండి మీరు అలా చెప్తారు? మేము దేవుని యందు ఉండాలి, దేవుని పనిలో ఉండాలి అంటే మాకున్న స్థితిని బట్టి మేము దేవుని కనపరచాలి అంటే మేము లేని స్థితిలో ఉన్నాం కదా, దేవుని కనపరచాలంటే మాకు కొంత అవసరం, మా ఇల్లు గడవటమే మాకు కష్టంగా ఉంది, మేము దేవునిలో ఇంతగా ఎదగాలి అంటే కొన్ని పనులు తప్పవు అంటారు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడండి? ఏ స్థితిలో ఉంటే ఆ స్థితిలో నన్ను గనపరచండి. బేద విధవరాలు ఎంత ఇచ్చిందండి? రెండు కాసులు. అక్కడ ఉన్న వాళ్ళు ఎంతెంతో ఇస్తున్నారు. ధైర్యంగా తీసుకెళ్లి రెండు కాసులు ఇచ్చింది. తన ఉన్న స్థితిలో నుంచే దేవుణ్ణి అక్కడ ఏం చేసింది? గనపరిచింది.
కనపరిచింది.
తన మ దేవుని పట్ల తనకున్న భక్తిని చాటుకుంది. మనం కూడా అంతేనండి. మనం ఉన్న స్థితిని బట్టే మనం దేవుణ్ణి గనపరచాలి. మన యొక్క పరిశుద్ధతను మన ఉన్న స్థితిలో నుంచే చూపించుకోవాలి. నేను ఇంకొంచెం ఎదిగాక అప్పుడు పరిశుద్ధంగా జీవిస్తానులే అనుకుంటే కుదరదు. క్రీస్తును తెలుసుకున్న క్షణం నుంచి మనం ఏ స్థితిలో ఉంటే ఆ స్థితిలోనే దేవుణ్ణి మహింపరచాలి. పరిశుద్ధంగా సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధంగా మన జీవితాన్ని కొనసాగించాలి. అలా జీవిస్తేనే మనం దేవునికి విధేయులమైనట్లు, విధేయులమై మనం జీవిస్తున్నట్లు. విధేయులమై జీవిస్తేనే, విధేయత కనపరిస్తేనే దేవునికి మనం లోబడిన వారం. అలా లేకపోతే దేవునికి మనకి సంబంధం అనేది కనిపించదు.
ఇంకొక రెఫరెన్స్ చూసుకుందామండి. నిర్గమకాండం ఇరవై నాలుగవ అధ్యాయం, నిర్గమకాండం ఇరవై నాలుగవ అధ్యాయం ఏడవ వచనం అండి. ఇరవై నాలుగు ఏడు.
అతడు
అప్పుడు ఒక్క నిమిషం అండి, ఇరవై నాలుగు ఏడు.
అతడు నిబంధన గ్రంథమును తీసుకొని
అతడు అంటే ఎవరండి ఇక్కడ? మోషే గారు.
ప్రజలకు వినిపింపగా
నిబంధన గ్రంథమును తీసుకొని ప్రజలకు వినిపింపగా వారు
ప్రజలకు వినిపింపగా వారు యెహోవా చెప్పినవన్నీయు
యెహోవా చెప్పినవన్నీయు
చేయుచు విధేయులమై ఉందుమనిరి.
చేయుచు విధేయులమై యుందుమనిరి. ఏమండి, మోషే గారు నిబంధన గ్రంథం తీసుకొని ప్రజలకు వినిపిస్తే వీళ్ళు అన్నారంట, ఆ ప్రజలు ఇశ్రాయేలు అందరూ యెహోవా చెప్పినవన్నీ చేస్తా యెహోవాకి విధేయులమై ఉంటాము అని అంటున్నారంట. ఇక్కడ యెహోవాకు విధేయులమై మేము ఉంటాము అని అంటున్నారంట. విధేయులమై ఉంటాము అంటే అక్కడ ఏం చేయాలి వాళ్ళు? ఆ మాటను వినాలి, ఆ మాట ప్రకారం నడుచుకోవాలి. మోషే గారిని దేవుడు ఫస్ట్ నుంచి బండను కొడితే నీళ్ళు వస్తాయి, బండను కొడితే నీళ్ళు వస్తాయి అని చెప్పారు. కానీ లాస్ట్లో బండతో మాట్లాడు నీళ్ళు వస్తాయి అని చెప్పారు. ఆయన ఫస్ట్ నుంచి ఉన్న ఆలోచన ప్రకారమే బండను కొట్టేశారు. అక్కడ ఏం చేశారు ఆయన? దేవుని మాటకు లోబడలేదు, విధేయత అనేది చూపించలా, దేవుని మాటను పాటించలా. దానివల్ల ఆయన ఏమయ్యారు? దేవుని యొక్క శిక్షకు లోబడ్డాడు, దేవుని యొక్క శిక్షకు గురి అయ్యాడు మోషే గారు. అవును కదండి? ఒక్క సందర్భంలో విధేయత చూపించలా, ఒకే ఒక్క సందర్భంలో పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని ఆయన ఏం చేశాడు? వెళ్ళలేకపోయాడు, దూరం నుంచి చూశాడు అంతే. కాబట్టి విధేయత అనేది ఎంత అవసరమో కనిపిస్తుందండి ఇక్కడ. మోషే గారు అక్కడ ఏం చేశారు? విధేయతను చూపించలేదు. విధేయతను చూపించకపోవడం వలన దేవుని యొక్క అనుగ్రహాన్ని పొందలేకపోయారు మోషే గారు. దేవుని ఇల్లంతట్లో నమ్మకస్తుడు, నా సాత్వికుడు నా ఇల్లంతటిలో నమ్మకస్తుడని దేవుని చేత అనిపించుకున్నాడండి. అదేవిధంగా సౌలు గారు, సౌలు గారిని దేవుడు ఏం చెప్పారు? వాళ్ళని చంపేసి వాళ్ళకున్న సమస్తాన్ని నాశనం చేసేయమన్నాడు. కానీ ఈయన ఏం చేశాడు? అందులో బలిష్టమైనవి కొవ్విన వాటిని తెచ్చుకొని దాచుకున్నాడు. ఇదేంటి అని ప్రవక్త వచ్చి అడిగితే దేవునికి బలివ్వడానికే తీసుకొచ్చాను అని చెప్పాడు, మాట మార్చేశాడు. అక్కడ సౌలు చేసింది ఏంటండి?
అవిధేయత, విధేయతను చూపించలేదు. దేవుడు చెప్తున్నాడు, మాట వినుట శ్రేష్టం, బలి అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం. కాబట్టి మనం అందరం ఏం చేయాలి? మాట వినాలి, మాట వినాలి, లోబడాలి, విధేయతను చూపించాలి. ప్రతి ప్రవర్తనలో కూడా లోబడి ఉండాలి దేవునికి. మరి ఇలా దేవునికి లోబడి జీవించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అండి? కొన్ని దేవునికి కాదు, విధేయత చూపించి బ్రతికిన వాళ్ళు పాత నిబంధన గ్రంథంలో ఒక జనాంగమే ఉన్నారండి. ఒక జనాంగమే ఉన్నారు, రేకాబీయులు. ఏమండి, సమూయేలు తన తల్లికి పిల్లలు లేకపోతే ఆవిడ దేవునితో నిబంధన చేసుకొని నాకు మగపిల్లవాడు పుడితే నీకు ఇచ్చేస్తాను అని దేవునితో నిబంధన చేసుకుంది. దేవుడు అలానే మగబిడ్డనిచ్చాడు. మగబిడ్డను తిరిగి దేవునికి ఇచ్చేసింది. ఆయన ఏలీ కుమారులు చెడ్డవారైనా, నీచపు కార్యాలు చేస్తున్నా వాళ్ళతో సహవాసం చేస్తూ వాళ్ళ యొక్క చెడు కార్యాలు అంటించుకోకుండా దేవునికి విధేయం విధేయుడై లోబడి దేవుని మాట ప్రకారం జీవిస్తూ వచ్చాడు. చాలా ఉన్నతంగా బతికాడు సమూయేలు. అలాంటి సమూయేలు తన పిల్లల విషయంలో ఏం చేశాడు? జాగ్రత్త వహించలా, దేవునికి దూరం అయిపోయారు పిల్లలు. ఏలీ ప్రవక్త అతని పిల్లలు కూడా అలానే దేవునికి దూరం అయిపోయారు. కానీ ఈ రేకాబీయులండి ఒక తండ్రి చెప్పిన మాటకు లోబడి జనాంగమే తరతరాలుగా ఒక తండ్రి చెప్పిన మాటకు విధేయులుగా జీవిస్తున్నారండి. చూద్దాం ఒకసారి ఆ సందర్భం. ఇర్మియా గ్రంథం ముప్పై ఐదవ అధ్యాయం, ఇర్మియా గ్రంథం ముప్పై ఐదవ అధ్యాయం ఫస్ట్ నుంచండి.
యోషీయా కుమారుడును
హోషేయ కుమారుడును యూదా రాజునైన
యూదా రాజునైన యెహోయాకీము దినములలో
యెహోయాకీము దినములలో యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు వాక్కు ప్రత్యక్షమై,
యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు వాక్కు ప్రత్యక్షమై, నీవు రేకాబీయుల యొద్దకు పోయి
నీవు రేకాబీయుల యొద్దకు పోయి వారితో మాట్లాడి
వారితో మాట్లాడి యెహోవా మందిరంలోని గదులలో
యెహోవా మందిరములోని గదులలో ఒక దానిలోనికి వారిని త్రోడుకొని వచ్చి త్రాగుటకు వారికి
ఒక దానిలోనికి వారిని తోడుకుని వచ్చి త్రాగుటకు వారికి ద్రాక్షారసం సెలవీయగా
ద్రాక్షారసమియ్యని సెలవీయగా, ఒక్క నిమిషం అండి, యెహోవా యిర్మీయాకు ఒక వాక్కుని చెప్తున్నారు.
నే
ఏమని? నువ్వు రేకాబీయుల యొద్దకు వెళ్ళి వాళ్ళని యెహోవా మందిరానికి తీసుకువచ్చి ఒక గదిలో వాళ్ళని కూర్చోబెట్టి ఒక గదిలో కూర్చోబెట్టి ద్రాక్షారసాన్ని త్రాగటానికి ఇమ్మని యిర్మీయా గారికి దేవుడు చెప్పారు. అర్థమైందా అండి? ద్రాక్షారసం అంటే మత్తు పదార్థం, అవునండి? అది నిషిద్ధమైనది, దాన్ని సేవించకూడదు. కానీ దేవుడే తన మందిరంలోనికి తీసుకువచ్చి రేకాబీయులకు అది ఇమ్మని చెప్తున్నారు. ఒక ప్రవక్త ద్వారా చెప్పిస్తున్నాడు. ఏంటది, ఎందుకని అలా చెప్పిస్తున్నాడు అంటారు? దీని నుంచి ఆయన ఏం కావాలని కోరుకుంటున్నారు చూద్దామండి కిందకి.
నేను
నేను
యిర్మీయా కుమారుడును
కింద ఐదో వచనం చూద్దామండి.
నేను రేకాబీయుల ఎదుట ద్రాక్షారసంతో నిండిన పాత్రలను
నేను రేకాబీయుల ఎదుట ద్రాక్షారసముతో నిండిన పాత్రలను గిన్నెలను పెట్టి ద్రాక్షారసము త్రాగుడని వారితో చెప్పగా, వారు
గిన్నెలను పెట్టి ద్రాక్షారసం త్రాగుడని వారితో చెప్పగా, వారు మా పితరుడగు రేకాబు కుమారుడైన
మా పితరుడగు రేకాబు కుమారుడైన
యెహోనాదాబు మీరైనను
యెహోనాదాబు దాబు మీరైనను మీ సంతతి వారైనను ఎప్పుడును ద్రాక్షారసము త్రాగకూడదని
మీరైనను మీ సంతతి వారైనను ఎప్పుడును ద్రాక్షారసము మాకు ఆజ్ఞాపించెను గనుక
మాకు ఆజ్ఞాపించెను కనుక మేము ద్రాక్షారసము త్రాగము.
మేము ద్రాక్షారసము త్రాగము.
ఏమండి ఒక్క నిమిషం అండి. రేకాబు కుమారుడైన యోనా యెహోనాదాబు ఒక మాట చెప్పాడు, మీరైనను మీ పిల్లలైనను ద్రాక్షారసము త్రాగకూడదు అని ఒక ఆజ్ఞని ఇచ్చారు ఆయన. ఏమంటే ఒక ప్రవక్తే తాగమని ఇస్తంటే, గ్లాసులో పోసి చేతికి ఇస్తంటే మేము త్రాగము, మా దేవుడి పని చేయమన్నాడు తాగండి అని నేను ఇస్తుంటే మేము తాగము అని ఖచ్చితంగా చెప్పేస్తున్నారండి వీళ్ళు. ఇక్కడ ఫ్రీగానే వచ్చింది కదండి, తీసేసుకోవచ్చు. ఎవరైనా చూస్తున్నారా? ఒక గదిలో తీసుకొచ్చారుగా, ఎవరు చూడట్లేదు కదండి, అవునా? తీసుకోవచ్చు కదా. మేము త్రాగం, మా పితరుడు తాగొద్దన్నాడు, మేము తాగము. నెక్స్ట్ అండి ఏడవ వచనం, మరియు మీరు ఇల్లు కట్టుకొనవద్దు, విత్తనములు విత్తవద్దు, ద్రాక్ష తోట నాటవద్దు. ఏమంటే ద్రాక్ష రసాన్ని త్రాగొద్దన్నారు, ఆఖరికి ద్రాక్ష తోట కూడా నాటొద్దన్నారంటండి.
అంటే ఏంటండి దానికి మూలం ఏంటి? తోట. తోట ఉంటే వాళ్ళకు కూడా ఒక ఆలోచన వస్తుంది కదా, అందరూ దీన్ని ఉపయోగించుకుంటున్నారు మేము కూడా ఉపయోగించుకోవచ్చు అనే ఆలోచన వస్తుంది కదా. అందుకనే అక్కడ ఆయన ఏం చేశాడు? ఇల్లు కట్టుకోవద్దు, విత్తనాలు నాటొద్దు, కనీసం ద్రాక్ష తోట కూడా నాటవద్దు, అది మీకుండనే మీకుండనే కూడదు. మీరు పరవాసము చేయుచు చేయు దేశములో దీర్ఘాయుష్మంతులగునట్లు మీ దినములన్నీయు గుడారములోనే మీరు నివసింపవలనని అతడు మాకు ఆజ్ఞాపించెను. ఏమండి, ఏమేమి ఆజ్ఞాపించారో అవన్నీ చెప్పేస్తున్నారండి. మా పితరుడు మమ్మల్ని ఇవన్నీ చెయ్యొద్దన్నాడు, మేము ద్రాక్షారసము పుచ్చుకోము. కావున మా పితరుడైన రేకాబు కుమారుడగు యోనా యెహోనాదాబు మాకు ఆజ్ఞాపించిన సమస్త విషయములలో, సమస్త విషయంలో ఆయన చెప్పిన అన్ని విషయాల్లో అతని మాటను బట్టి మేము కానీ, మా భార్యలు కానీ, మా కుమారులు కానీ, మా కుమార్తెలు కానీ ద్రాక్షారసము త్రాగుట లేదు. ఇప్పుడే కాదండి, అసలు ఎప్పుడు త్రాగట్లేదంట. ఎవరు? భార్యలు, వాళ్ళు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ కుమార్తెలు ఎవ్వరూ ద్రాక్షరసాన్ని తాగట్లా. యెహోనాదాబు చెప్పిన మాట ప్రకారం. యెహోనాదాబు ఎవరండి? మన తరతరాలు ముందుకెళ్తే కనిపిస్తాడు. ఆయన అసలు అడ్రస్లో ఉన్నాడా? ఉన్నాడు, వాళ్ళకున్నాడు అడ్రస్లో. కానీ ఇజ్రాయిల్ అయితే దేవుని ఎరంగని జనాంగమే వచ్చేసింది ఇజ్రాయిల్లో. కానీ రేకాబీలు, రేకాబు కుమారుడు చెప్పిన మాట ప్రకారం లోబడ్డారు. మేమెవ్వరూ ఆ పని చేయట్లేదు, మాకు మీ ద్రాక్షారసం వద్దు. అప్పుడు వాళ్ళు ఏం చేశారండి?
విధేయత చూపించారు.
ఒక నిబంధన పేపర్ మీద రాసి లేదు, ఆయన ఇలా చెప్పాడు, మేము చెయ్యం. మాటను విన్నారు, విధేయత చూపించారు, మాట ప్రకారం నడుచుకున్నారు. అవునండి, దేవుని ఎరుగని జనాంగం అండి వీరు. మా తండ్రి అయిన యెహోనా యెహో యెహోనాదాబు మాకు ఆజ్ఞాపించిన సమస్తమును బట్టి మేము విధేయులమగునట్లుగా కాపురమునకు ఇండ్లు కట్టుకొనలేదు, ద్రాక్షారసము వనములు కానీ పొలములు కానీ సంపా ద్రాక్ష వనములు కానీ పొలములు కానీ సంపాదించుట లేదు, విత్తనమైనను చల్లుట లేదు. ఏమండి, విధేయులగునట్లు మేము ఏమీ చేయట్లేదు అని చెప్తున్నారండి. గుడారాలలోనే మేము నివసిస్తున్నాము అని చెప్తున్నారండి. పదిహేను వచనం చూద్దామండి.
మరియు
పదిహేను కాదండి, పన్నెండు.
అంతట యెహోవా వాక్కు
వాళ్ళు ఇలా యెహో యిర్మీయాకు ఇలా చెప్పేశారు వాళ్ళు, మా పితరుడు చెప్పినట్లు మేమేమీ చేయట్లేదు అని. మళ్ళీ ఇప్పుడు యిర్మీయా గారికి దేవుని వాక్కు వచ్చింది చూడండి. అంతటా యెహోవా వాక్కు యిర్మీయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, ఇజ్రాయేలు దేవుడగు యెహోవా సెలవిచ్చినదేమనగా, నీవు వెళ్ళి యూదా వారికిని యెరూషలేము నివాసులకును ఈ మాట ప్రకటింపుము. అదేంటండి ఈ మాట వెళ్ళి వాళ్ళకు ప్రకటించడం ఎందుకండి?
ఇజ్రాయేలుకి యూదా వారికి నువ్వు వెళ్ళి ఆ రేకాబీలు ఇలా చెప్పారని నువ్వు వెళ్ళి ప్రకటించు అని దేవుడు యిర్మీయాకి చెప్తున్నాడు. పాపం దేవుడు ఇజ్రాయేల్తో ఇసుకుపోయి ఇసుకుపోయి ఉన్నాడండి. నా మాట వినట్లేదు వీళ్ళు, కనీసం ఒక తండ్రి చెప్పిన మాటకు ఆ జనాంగం అంతా ఎలా లోబడ్డారో వెళ్ళి వాళ్ళకి చెప్పాయా, అప్పుడైనా విని మారతారేమో అని దేవుడు తన యొక్క బాధను తన యొక్క కోపాన్ని అక్కడ చెప్తున్నాడు యిర్మీయా గారితో. పదమూడవ వచనం అయిపోయింది కదండి. మాటను ప్రకటింపుము, యెహోవా వాక్కు ఇదే, మీరు శిక్షకు లోబడి నా మాటలను ఆలకింపరా, ఇదే యెహోవా వాక్కు. ద్రాక్షారసము త్రాగవద్దని రేకాబు కుమారుడైన యెహోనాదాబు తన కుమారులకు ఆజ్ఞాపించిన మాటలు స్థిరముగా ఉన్నవి. నేటి వరకు తమ పితరుని ఆజ్ఞకు విధేయులై, తమ పితరుని ఆజ్ఞకు విధేయులై వారు ద్రాక్షారసము త్రాగకున్నారు. అయితే నేను పెందల కడే లేచి మీతో బహుశ్రద్ధగా మాట్లాడి మాట్లాడినను మీరు నా మాట వినకున్నారు. పాపం దేవుడు ఆయన యొక్క బాధను వెళ్ళబుచ్చుతున్నాడండి. పెందల కడే లేచి మీ దగ్గరకు వచ్చి, మీ మంచాల దగ్గరకు వచ్చి నేను నా మాటలు చెప్తున్నానే, మీరు మాత్రం నా మాట వినట్లా. వాళ్ళు వాళ్ళ పితరుడు చెప్పిన మాటను స్థిరముగా ఉంచుకున్నారు, మాట ప్రకారమే నడుచుకుంటున్నారు. వెళ్ళి వాళ్ళకు చెప్పయ్యా ఇలాగని అని దేవుడు యిర్మీయాకు చెప్తున్నాడండి. మన పిల్లలు ఉన్నారండి, పిల్లలు ఆడుకుంటారు, చాలామంది పిల్లలు ఆడుకుంటారు. కొంతమంది మంచి పిల్లలు ఉంటారు, కొంతమంది అల్లరి చేసే పిల్లలు ఉంటారు. మన పిల్లడు బాగా అల్లరి చేస్తున్నాడు అనుకోండి, కుదురుగా ఉండే పిల్లడిని చూపించి వాళ్ళు చూడరు ఎంత కుదురుగా ఉన్నారు, వాళ్ళని చూసి నేర్చుకోరా, మేము నీకు ఎన్ని చేస్తున్నా నువ్వు అసలు మాట వినట్లేదు, కనీసం మాకు మేము చెప్పిన దాని ప్రకారం చెయ్యట్లేదు, కనీసం వాళ్ళకి కుదురుగా అన్నా నువ్వు ఉండట్లేదు, ఏడిపించుకు తినేస్తున్నావు అని మన పిల్లలు మనం ఇసుక్కుంటాం, అవసరమైతే కొడతాం. దేవుడు కూడా అలాగే తన జనాంగానికి ఒక మనిషి యొక్క జనాంగాన్ని చూపిస్తున్నాడు, మనిషితో పోల్చుకుంటున్నాడు. దేవుడు ఎక్కడా మనిషి ఎక్కడండి? ఒక మనిషి మాటకు పిల్లలు లోబడ్డారే, దేవుణ్ణి నేను మీ మంచం దగ్గరకు వచ్చి పెందల కన్నే లేచి మీ మంచం దగ్గరకు వచ్చి మీకు నా మాటలు చెప్తున్నానే, ఒక్కళ్ళైనా వింటున్నారా, నాకు విధేయత చూపిస్తున్నారని దేవుడు బాధపడుతున్నాడండి. ఎంత బాధాకరమైన విషయం అండి ఇది.